ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానిక ఆరాటం. త్రాసు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానిక పోరాటం. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానిక ఆరాటం. త్రాసు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానిక పోరాటం. బంగారు కాసులున్న అపరంజి మేడలున్న అంతరించిపోయెను భువినేలిన రాజులు. బంగారు కాసులున్న అపరంజి మేడలున్న అంతరించిపోయెను భువినేలిన రాజులు. నాది నాది అంటూ విర్రవీగుచున్నావా, చచ్చినాక నీది అన్న దేహమైన వచ్చునా. నాది నాది అంటూ విర్రవీగుచున్నావా, చచ్చినాక నీది అన్న దేహమైన వచ్చునా. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానిక ఆరాటం. త్రాసు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానిక పోరాటం. మొయ్యలేక బ్రతుకు భారం మోచబోయరెందరో, ఎదలోని ఆక్రందనలు మారుమోగి లోకములో. మొయ్యలేక బ్రతుకు భారం మోచబోయరెందరో, ఎదలోని ఆక్రందనలు మారుమోగే లోకములో. ఆశ్రయించు యేసుని అనుకూల సమయంలో, చేర్చు నిన్ను మోక్షరాజ్యం, నడుపు నిన్ను శాంతిలో. ఆశ్రయించు యేసుని.